Welcome to Kirak T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మీ వ్యూస్ కోసం బ్రతుకున్న వాళ్ళనే చ0పేస్తారా? నిజంగా సామాజిక మాధ్యమాల్లో చాలామంది అసలు బ్రతుకున్న వాళ్ళని చంపేస్తూ ఉంటారు. అసత్యమైనటువంటి ప్రచారాలని, అబద్ధపు మాటల్ని ప్రచారం ఎక్కువగా చేస్తున్నారు. ఎందుకంటే సామాజిక మాధ్యమంలో ఎక్కువగా viral అయ్యేది కూడా చెడే అని కూడా చెప్పుకోవచ్చు. ఈ డిజిటల్ యుగం బాగా పెరిగినటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా నిజానిజాలకు పని లేకుండా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కంటెంట్ వాళ్ళే పోస్ట్ చేస్తున్నారు. కేవలం వ్యూసు, దానివల్ల వచ్చేటువంటి రెవెన్యూ, ఇష్టం వచ్చినటువంటి థంబ్లైన్స్ పెట్టి కంటెంట్ను షేర్ చేస్తున్నారు. దీనివల్ల అలాంటి పోస్టులు చేసేవారికి లాభము నష్టము పక్కన పెడితే ఆ వీడియో ఎవరి గురించి అయితే చేస్తారో వారికి చాలా ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. ఇప్పుడు అలాంటి ఇబ్బందులకు గురైంది టాలీవుడ్ నటి గాయత్రి భార్గవి. telugu ప్రేక్షకులకు సుపరిచితమైనటువంటి గాయత్రి భార్గవి గారు పలు సినిమాల ద్వారా నటిగా, కొన్ని కార్యక్రమాలకు హోస్ట్గా వ్యవహరించిన విషయం మనందరికీ తెలిసిందే. ఆమె కొన్నాళ్ళ క్రితం ప్రముఖ ఇంటర్వ్యూ ఒక ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఇచ్చిన సంగతి ఇచ్చింది. అందులో ఆ ఇంటర్వ్యూలో మిస్ లీడింగ్ థంబ్ లైన్స్ పెట్టారని కూడా ఆల్రెడీ రెండుసార్లు చెప్పానని, అయినా అలాగే చేస్తున్నారని ఆమె ఆవేదన అయితే వ్యక్తం చేశారు. ఆ ఇంటర్వ్యూలో గాయత్రి తన భర్త గురించి మాట్లాడింది. గాయత్రి భర్త పేరు విక్రమ్. ఆయన ఆర్మీ ఆఫీసర్. ప్రజల రక్షణ కోసం నిరంతరం శ్రమ పడేటువంటి ఆర్మీ కష్టాలు ఎలా ఉంటాయో ఆమెకు బాగా తెలిసినని కూడా ఆర్మీ అధికారుల్లో కొంతమంది డ్యూటీలో ఉన్నప్పుడు దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి సందర్భాల గురించి కూడా ఆమె తెలుసునని, అందులో ఒక విషాద సంఘటన ఇంటర్వ్యూలో కూడా గాయత్రి షేర్ చేసింది. గాయత్రి మాట్లాడింది ఇది సదరు యూట్యూబర్ ఛానల్లో పెట్టినటువంటి థంబ్లైన్స్ వేరు, అసలు ఆమె చెప్పిన దానికి మాత్రం సంబంధం లేకుండా ఆమె చెప్పిన మాటలకి ఆ యూట్యూబ్ ఛానల్లో పెట్టినటువంటి థంబ్లైన్కి సంబంధం లేకుండా ఇక్కడ థంబ్నైల్ పెట్టారని, గాయత్రి భర్త విక్రమ్ చనిపోయాడని అర్థం వచ్చేలాగా ఒక యూట్యూబర్ థంబ్లైన్ పెట్టి ఇక్కడ భర్తతో గాయత్రి దిగినటువంటి ఫోటోను పెట్టాడు. ఆ థంబ్లైన్స్ పైన ఆ అభ్యంతరం చెప్పడంతో ముందు వాటిని డిలీట్ చేశారని, ఇప్పుడు మళ్ళీ కొన్నాళ్ళు అదే తంతు జరుగుతుందని కూడా గాయత్రి ఆవేదన వ్యక్తం చేస్తూ ఒక సెల్ఫీ వీడియోను కూడా షూట్ చేసి తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. గాయత్రి వీడియో అంటే ఆ వీడియోలో కూడా గాయత్రి తన భర్తను చూపిస్తూ తన భర్త బ్రతికే ఉన్నాడని చెప్పింది. ఆర్మీ ఆఫీసర్కు ఇండియన్ ఆర్మీకి మీరు ఇచ్చేటువంటి గౌరవం ఇదేనా అంటూ కూడా సదరు యూట్యూబ్ ఛానల్ను కూడా ఆమె ప్రశ్నించింది. తన భర్తకు క్షమాపణలు తెలిపింది. గాయత్రి ఆ థంబ్నైల్స్ని చూస్తుంటే ఆ యూట్యూబ్ ఛానల్స్ ఆర్మీ పైన ఎంత గౌరవం ఉందో తెలుస్తుందనేసి కూడా చెప్పుకొచ్చింది. గాయత్రి భర్త విక్రము ఆ వీడియోలో ఉన్నారు. తప్పుడు సమాచారాన్ని ప్రచారం చేయడంతో ఏమాత్రం మంచిది కాదంటూ కూడా గాయత్రి మీడియా అంటే వీడియో కూడా ఇలాంటి విషయాల్లో కూడా జవాబుదారీతనంగా ఉండాలని, మీడియా కూడా అలా ఉండాలని కూడా చెప్పుకొచ్చారు. ఈ విషయంలో తనకు సదరు యూట్యూబ్ ఛానల్ బహిరంగంగా సారీ చెప్పాలని కూడా ఆమె డిమాండ్ చేసింది. మరి ఆ విషయంలో గాయత్రికి సపోర్ట్ చేస్తూ పలువురు కామెంట్స్ అయితే చేస్తున్నారు. నిజంగా ఇది హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేసేటువంటి విషయం అనేది కాదు, కానీ హండ్రెడ్ పర్సెంట్ ఆమెకి సపోర్ట్ మద్దతు అంటే సపోర్ట్తో పాటుగా ఇటువంటి ఫేక్ న్యూస్ పెట్టేటువంటి వాళ్ళని, అంటే బతుకున్న వాళ్ళని కూడా చనిపోయారంటూ పెట్టినటువంటి వారిని మాత్రం కఠినంగా శిక్షించాలని కూడా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం kirak TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.